Hi friends, welcome to Prabhu Krupa channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను, మీ శారదా సురేష్. ఈరోజు నేను అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ కర్రీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. దానికి కావాల్సినవి ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గసగసాలు జీలకర్ర పేస్ట్, గరం మసాలా పౌడరు, కారం, కొత్తిమీర, ఉప్పు, ఆనియన్, పచ్చిమిర్చి ముందుగా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకుని చికెన్ స్కిన్లెస్ చేయించుకొని పెట్టుకున్నామండి. ముందుగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ మరిగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాము. మనం అవి ఒకసారి కలుపుకొని అందులోనే మనం అలా కలుపుకొని ఇంకా ఉప్పు వేసుకుందామండి. ఉల్లిపాయ వేసాక ఒకసారి కలుపుకొని ఉప్పు వేసుకుంటే చాలా త్వరగా వేగిద్దండి. మనకి ఆనియన్ గోల్డెన్ కలర్లోకి వస్తుందండి. ఇప్పుడు ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ వేసుకొని కలుపుకుందాము. నేను వీడియోలో చూపిస్తున్న విధానంలో ఒకసారి మీరు కూడా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. మనం దగ్గరుండి వన్ బై వన్ అలా కలుపుకుంటూ ఉంటే చాలా బాగా కర్రీ వస్తుందండి. అడుగు పట్టుకోకుండా చూసుకోవాలా దగ్గరుండి. నేను వీడియోలో చూపిస్తున్న విధానంగా కలుపుకోండి. మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చిందండి. చికెన్ అంతా ఫ్రై అయిపోయింది చాలా బాగా. ఇప్పుడు అందులో ముందుగా మనం వేగిన చికెన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. నేను 2 స్పూన్లు వేస్తాను.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాక దాన్ని మనం చక్కగా అంతా కలిసేటట్టు కలుపుకుందాము. ఓకేనండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాక మనకు అడుగు పడుతూ ఉంటుందండి. దాన్ని అడుగు అంటినప్పుడు మాడకుండా చూసుకుంటూ కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చక్కగా మనకు వేగితే మంచి స్మెల్ వస్తుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకున్నాక అది వేగాక ముందుగా చేసి పెట్టుకుని గసగసాలు జీలకర్ర పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని కలుపుకుందామండి. అడుగు పట్టకుండా మనం చూసుకోవాలి. అది కూడా గసగసాలు జీలకర్ర పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు మనం పసుపు వచ్చి ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. స్పూన్ అంటే మన చిన్న స్పూన్, పెద్ద స్పూన్ కాదండి. ఇప్పుడు పసుపు వేసుకున్న కారం వేసుకుందాం. కారం వచ్చేటప్పటికి కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీ తక్కువ తింటారండి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు సరిపడా చూసుకొని వేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ కర్రీ దగ్గరికి వచ్చేసిందండి. చిన్న టిప్పు, ఈ స్టేజ్లో ఉండగా వాటర్ వేసుకున్నాం అనుకోండి గ్రేవీ కర్రీ అవుతుంది. వాటర్ వేయకుండా ఇలా మనం ఫ్రై చేసుకుంటే సెమీ గ్రేవీ లాగా ఉంటుందండి. మనం సాంబార్ చేసుకున్నప్పుడు లేదా రసం పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటుందండి ఈ టైప్ కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేసుకుందాం. నెక్స్ట్ మనం కరివేపాకు వేసుకున్నాక కొత్తిమీర వేసుకుందామండి. మనకు ఆల్మోస్ట్ కర్రీ అంతా అయిపోయిందండి. ఒకసారి దాన్ని మనం కలుపుకుందాము.
ఓకేనా ఫ్రెండ్స్, మీరు నేను చేసిన విధానంలో ఒకసారి కర్రీ ట్రై చేయండి. చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఇంట్లో ఇలా చేసి సాంబార్ పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. మీ ఇంట్లో ఎంతమంది ఇష్టపడ్డారో నాకు కూడా కామెంట్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను మరొక వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తాను. మీ శారద సురేష్. ఓకే, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్.